ఈ రేవంత్ రెడ్డి పాలనలో ఇగో ఇదైతే అట్లా దొరుకుతుంది, ఒక్క యూరియా బస్తా దొరకలేదు.
యూరియా కొరతతో రైతులు తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. ఉదయం నుంచే సహకార సంఘాల వద్దకు చేరుకొని పడిగాపులు కాస్తున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
క్యూ లైన్లలో చెప్పులు, ఆధార్ కార్డులను కూడా ఉంచుతున్నారు. ఈ నేపథ్యంలో Siddipet జిల్లాలో తీవ్ర ఆగ్రహానికి గురైన రైతులు వింత రీతిలో తమ కోపాన్ని అధికారులపై చూపించారు. మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామంలో సరిపడ యూరియా ఇవ్వలేదని అధికారులను రైతు వేదికలో బంధించి తాళం వేశారు రైతులు. రెండు లారీల యూరియాను అధికారులు పంపిణీ చేశారు. కానీ ఇంకా కొంతమంది రైతులకు యూరియా తక్కువ అవ్వడంతో రైతులు వ్యవసాయ అధికారులను రైతు వేదిక భవనంలోనే బంధించి తాళాలు వేశారు. దాంతో రైతులకు పోలీసులకు మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. యూరియాను తెప్పించి ఇస్తామని హామీ ఇవ్వడంతో అధికారులను రైతులు బయటకు వదిలేశారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
దొరుకుతుంది రైతుకు ఒక్క యూరియా బస్తా కూడా దొరకలేదు. ఈ రేవంత్ రెడ్డి పాలనలో ఇగో ఇదైతే అట్లా దొరుకుతుంది, ఒక్క యూరియా బస్తా దొరకలేదు.
ఐదు గంటలకు వచ్చి లైన్ కట్టినా దొరుకుతలేదు.